హలో అండి, రాజకీయాల్లో హింసకి తావు ఉండకూడదు. హింసా రాజకీయాలు చేసే వాళ్ళని ఎవరూ ఎంకరేజ్ చేయకూడదు. అప్పుడే మనం ఒక ఆరోగ్యకరమైనటువంటి రాజకీయాలను చేయగలుగుతామండి. అయితే గత రెండు రోజులుగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా ముందుకు వచ్చేసి తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులు గూండాల్లాగా మారిపోయి రౌడీల్లాగా మారిపోయి గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాన్య కార్యకర్తల్ని నాయకుల్ని వాళ్ళ ఇళ్ల మీద దాడి చేస్తున్నారు, వాళ్ళని గాయపరుస్తున్నారు, వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారు అని చెప్తుంటే ఎవరైనా కానీ ఏంటి తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా హింస వైపు మళ్ళారా, వీళ్ళు కూడా రౌడీల్లాగా మళ్ళారా అని కనుక ఎవరైనా ఆలోచించాలనుకుంటే కనుక ఈ వీడియో చూడండి. మీరు ఏదైనా మీకు అనువు కాని ప్రాంతానికి కానీ మీకు బలం లేని ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో బలంగా ఉన్నటువంటి ఒక పది మంది వచ్చి మిమ్మల్ని కొడుతూ ఉంటే ఎందుకు మిమ్మల్ని కొడుతున్నారో కూడా మీకు అర్థం కాని పరిస్థితుల్లో ఎందుకు కొట్టారయ్యా అని అడిగేటువంటి సాహసం కూడా మీరు చేయలేనప్పుడు, పొరపాటున తలెత్తినా కొట్టారు, తల దించినా కొట్టినప్పుడు మీరు అక్కడున్న పోలీసులకు వెళితే, ఆ ప్రాంతంలోని పోలీసులకు వెళితే వీళ్ళు బలవంతులు కాబట్టి వాళ్ళకి వ్యతిరేకంగా మేము వెళ్ళము అని పోలీసులు చెప్పినప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంటుంది? మీరు ఎవరికి చెప్పుకుంటారు? మరి ఆ పరిస్థితుల్లో మీకు బలం ఉన్నటువంటి ప్రాంతంలోకి ఎవరైతే మిమ్మల్ని కొట్టారో వాళ్ళల్లో ఒకడు అక్కడికి వచ్చినప్పుడు మీరేం చేస్తారు? ఆయనకి దండేస్తారా? దండం పెడతారా? సాధారణంగా ఆహ్వానిస్తారా? లేదు మీకు మీ పగా ప్రతీకారం తీసుకోవడానికి ప్రయత్నిస్తారా అనేది కనుక ఆలోచిస్తే అసలు లాజిక్ ఏంటో అర్థమవుతుందండి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించిన తర్వాత ఎప్పుడైనా ఎక్కడైనా మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గ్రామాలకు వెళ్ళి కానీ ఆ ఇళ్లకు వెళ్ళి కానీ గొడవలు చేశారు, వాళ్ళని కొట్టారు, వాళ్ళని చంపారు అనేటువంటి వార్తలు మనం ఎప్పుడైనా చూసామా? ఎప్పుడైనా కానీ రెండు వేల పద్నాలుగు ఎన్నికలైన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడి చేసినట్టుగా వార్తలు వచ్చినాయా? సాక్షిలో అయినా కానీ వార్తలు వచ్చినాయా? కనీసం ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ ఎమ్మెల్యే కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని వాళ్ళ ఊళ్ళ మీద వాళ్ళ ఇళ్ల మీద పడి దాడి చేసి దండయాత్రలు చేశారు అని ఎప్పుడైనా చెప్పడం మనం విన్నామా? మరి అలాంటిది రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తరువాత మరి ఊళ్లకు ఊళ్ళని గాలి చేసి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పడం మాచర్ల లాంటి ప్రాంతంలో, పల్నాడు ప్రాంతంలో, అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలోను, గుంటూరు కృష్ణా జిల్లాల్లో కొన్ని గ్రామాల్లో మీరు గ్రామాలు ఖాళీ చేసి వెళ్లాల్సిందే అని చెప్పటం, రోడ్లకు రోడ్లు బ్లాక్ చేసేసి ఆ రోడ్లో వాళ్ళు ఎవరిని బయట తిరిగేటువంటి విధంగా లేకుండా చేయటం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పోలీసుల అండదండలతో హింసించటం, వాళ్ళని చంపటం అనేక మనం చూశాం కదా. మరి అప్పుడు ఎప్పుడు ఈ రోజు ఏదైతే మీడియా ముందుకు వచ్చినటువంటి కొడాలి నాని అలాగే పేర్ని నాని లాంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఎవరు ఇలాంటి హింస చేయవద్దు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకు నాయకులు సంయమనంతో ఉండండి అని ఏ రోజైనా చెప్పారా? అదేవిధంగా ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరు ఎవరినైతే ఇబ్బందులు పెట్టారో, హింసలకు గురి చేశారో, ఎవరి మనసులకైతే ఇబ్బంది కలిగిందో వాళ్ళు ఈ రోజు తమకు అవకాశం వచ్చింది అని భావించి ఆ అవకాశాన్ని వాడుకుని ఎవరైతే తమను ఇబ్బంది పెట్టారో వాళ్ళని తిరిగి ఇబ్బంది పెట్టాలి అనే ఉద్దేశంతోనే ఈ దాడులు జరుగుతున్నాయి. కానీ ఈ రోజు కొడాలి నాని గారు ఏదైతే మీడియా ముందుకు వచ్చేసి మా వాళ్ళని చంపేస్తున్నారు, కొట్టేస్తున్నారు కదా, కొన్ని వీడియోలు చూపించగలరా? ఎవరిని చంపారు? ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని, నాయకుడిని తెలుగుదేశం జనసేన నాయకులు కార్యకర్తలు కలిసి చంపారు? కొడాలి నాని గాని పేర్ని నాని గాని ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఒక వీడియోని రిలీజ్ చేయగలరు ఎవరిని చంపారు అనేది కనుక ఆలోచిస్తే ఖచ్చితంగా కేవలం ఆవేశంతో రివెంజ్ తీర్చుకుందనే ఉద్దేశంతో మాత్రమే ఇబ్బందులు పడ్డ, అంటే ఐదేళ్లుగా ఇబ్బందులు పడినటువంటి తెలుగుదేశం జన జనసేన పార్టీ కార్యకర్తలు చేస్తున్నటువంటి ఈ పనులని తెలుగుదేశం జనసేన గూండాలుగా చేస్తున్నారు అని చెప్పడం మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్పు అని మనం గ్రహించాలి. మరీ ముఖ్యంగా ఈ రోజు ఏదైతే కొడాలి నాని మీడియా సమావేశం పెట్టి మాట్లాడారో, ఇంత సరళంగా ఇంత రాజకీయ పరమైనటువంటి అంశాలను తీసుకుని కేవలం రాజకీయ విమర్శలు మాత్రమే చేసినటువంటి వీడియో గత ఏడేళ్లుగా కొడాలి నాని ఇది ఏమైనా మీరు ఇవ్వగలరా? కేవలం కొడాలి నాని లాంటి నాయకులు విచ్చలవిడితనంతో నోటికి ఏదొస్తే అది మాట్లాడబట్టే ఐదేళ్లుగా ఏడేళ్లుగా ఇబ్బందులు పడినటువంటి కార్యకర్తలు ఈ రోజు తమకు అవకాశం వచ్చింది కాబట్టి దాడి చేద్దాం ఉద్దేశంతో ఆవేశంతో చేస్తున్నారే గాని ఇదేదో ప్లాన్డ్ గా chandrababu naidu గారు కొడాలి నాని గారి ఇంటి మీదకి కేవలం కోడిగుడ్లు మాత్రమే పంపించారు అంటే అది ఎవరైనా కానీ అమాయకులు ఆలోచించుకునే చర్యగానే మనం గుర్తుపెట్టుకోవాలండి. అంటే ఇంకా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయలేదు, ఇప్పటికీ ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు. అయినా కానీ ఈ రోజు కొడాలి నాని బయటకు వచ్చేసి పోలీసులు దద్దమ్మలుగా మారారు, తొత్తులుగా మారారు, అసలు పోలీసు వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది చెప్తుంటే, అంటే మీ పాలనలో మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే పోలీసులు దద్దమ్మలుగా తయారయ్యారా అనేది కొడాలి నాని చెప్పాల్సిన విషయం అండి. మరీ ముఖ్యంగా ఒక్కసారి కొడాలి నాని గారు తన తాను ఆలోచించుకుని, ఈ రోజు నేను మీడియా సమావేశంలో ఏం మాట్లాడాను, ఎలా మాట్లాడాను, ఇలా గత ఐదేళ్లుగా ఏ రోజైనా కానీ నేను మాట్లాడానా? లేదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అమితంగా గౌరవించి ప్రేమించేటువంటి chandrababu naidu గారిని, లోకేష్ గారిని, జనసేన కార్యకర్తలు దేవుడిగా కొలిచేటటువంటి పవన్ కళ్యాణ్ గారిని నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు నేను వాగాను కదా, మాట్లాడాను కదా, బండబూతులు తిట్టాను కదా, ఎలక్షన్కి ముందు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ ముందు కూడా నేను తోలనాడాను కదా అని ఏ రోజన్నా ఆలోచించారా? ఇలా నోటి దురుసుతో ప్రవర్తించబట్టే ఈ రోజు మీ ఇంటికి వచ్చి కేవలం కోడిగుడ్లే వేశారు కానీ ఇదేదో రౌడీలు గోండాలు అయితే మాత్రం కోడిగుడ్లు వెయ్యరు అనేది నా అభిప్రాయం. మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లలో ఏ రోజైనా కానీ తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలే కాకుండా, నాయకులే కాకుండా సామాన్య ప్రజలు, చదువుకున్నటువంటి సామాన్య ప్రజలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోనూ పోలీసులతోనూ అనేక రకాలుగా ఇబ్బందులు పడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళని చంపితే, వాళ్ళ పీకలు కోస్తే, వాళ్ళ మీద వాళ్ళ మీదగా ట్రాక్టర్లు పంపించి మరీ వాళ్ళని చంపితే, మహిళలను కూడా చూడకుండా వాళ్ళ మీద ట్రాక్టర్లు పంపించి చంపితే, ఏ రోజైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు నా ప్రభుత్వంలో ఎలాంటి హింస జరగకూడదు, నా పార్టీ వాళ్ళైనా పక్క పార్టీ వాళ్ళైనా కానీ చెప్పారా? పోలీసులకి ఎలాంటి హింస జరగకూడదో మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించండి, ఎవరు తప్పు చేస్తే వాళ్ళ లోపల పెట్టనని చెప్పారా? కాదే, కేవలం పోలీసుల్ని మీ పార్టీ కార్యకర్తలను పంపించి బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళతో సహా అందరినీ కొట్టించారు, అరెస్టులు చేయించారు కదా. మరి ఇంత అన్యాయంగా అక్రమంగా పరిపాలన చేసినప్పుడు ఇంకా chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేయకుండానే ఎవరో ఆవేశంతో చేసిన వాటిని తెలుగుదేశం పార్టీకి chandrababu naidu గారికి అంటగడుతున్నారంటే, ఇలాంటి బురద రాజకీయాలు కనుక మీరు మానుకోకపోతే మీ పార్టీకి రాజకీయ మనుగడ ఉండదు అని మాత్రం గుర్తుపెట్టుకోవాలండి.